హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మా ఇంట్లో మేము రెగ్యులర్గా చేసుకునే చికెన్ ఫ్రై చేసి చూపించానండి. ఎక్కువ హడావిడి లేకుండా మనం ఇంట్లో రోజు వాడుకునే మసాలా పొడులతోనే సింపుల్గా చేసుకోవచ్చండి. టైం లేనప్పుడు ఉన్న టైంలోనే చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఈ చికెన్ ఫ్రైని రసంలోకైనా పప్పులోకైనా సైడ్కి పెట్టుకు తింటే చాలా బాగుంటుందండి. బగారా రైస్లోకి అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మరి దీన్ని నేను ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కేజీ మీడియం సైజులో కట్ చేసిన చికెన్ తీసుకున్నానండి. దాంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు, కొంచెం పెరుగు వేసుకుని ఒక నాలుగైదు సార్లు నీచు వాసన లేకుండా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత దాంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, మనం తినే స్పైసీకి తగ్గట్టుగా కారం, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇంక ఇవేనండి, నేను వేరే మసాలాలు కూడా ఏమీ వేసుకోవట్లేదు. చికెన్కి అంతా ఇలా బాగా పట్టించిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టి దాంట్లోకి ఒక పావు కప్పు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత ముందుగా మసాలా కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ కరివేపాకు ఫ్లేవర్ చికెన్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే నేను ముందుగా ఆయిల్లో కరివేపాకు వేసుకున్నాను. చికెన్ ఇలా కలుపుకున్నాక చికెన్లో నుండి వాటర్ బయటకు వచ్చేంత వరకు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు ఎవరైనా లైక్ చేయడం కనుక మర్చిపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఈ వీడియోని ఒక పది మందికి తీసుకెళ్తుందండి. చికెన్ బాగా ఉడుకుతుందండి, చూసారు కదా, నీళ్ళు కూడా సపరేట్ అయిపోయినాయి. అలాగే చికెన్ పీసుకు కూడా మసాలా బాగా పట్టి కలర్ కూడా చాలా బాగుందండి. చికెన్లో వాటర్ ఉన్నప్పుడే ఇలా ఒకసారి కలుపుకొని ఉప్పు కారాలు కనుక సరిపోకపోతే ఈ టైంలోనే ఒకసారి చెక్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు మాత్రం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి అలా వదిలేయకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఫ్రై కదా, అడుగు పట్టకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. చికెన్ని స్టార్టింగ్ నుంచే లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించామంటే పీసు విడిపోతుందండి. అందుకనే వాటర్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ చికెన్ ఫ్రై పది నుండి పదిహేను నిమిషాల టైంలోనే మనకి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైలోకి జీడిపప్పుతోటి ఒక మంచి తాలింపు వేసుకుంటున్నానండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక స్పూను నెయ్యి వేసుకుని నెయ్యి బాగా వేడైన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పును వేసుకుంటున్నాను. జీడిపప్పు ఇంకా ఎక్కువ వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి జీడిపప్పుని, మాకు ఇంట్లో ఇష్టంగా తింటారని. జీడిపప్పు మంచి కలర్ వచ్చిన తర్వాత దాంట్లోకి ఒక ఆరేడు పచ్చిమిర్చి చీలికలు, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుని కొంచెం సేపు వేపుకోవాలి. ఇవి డైరెక్ట్గా మనం చికెన్లో అయినా వేసుకోవచ్చండి, కానీ నెయ్యి ఫ్లేవర్తో ఈ పచ్చిమిర్చి, జీడిపప్పు, కొత్తిమీర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి వేగిపోయిన తర్వాత చికెన్ ఫ్రైలోకి వేసేసుకుని లాస్ట్లో కొద్దిగా గరం మసాలా పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి నెయ్యి ఫ్లేవరు చికెన్కి బాగా పట్టుకునే వరకు లో ఫ్లేమ్లోనే వేగనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మనం రోజు ఇంట్లో వాడుకునే మసాలా పొడులైనా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఒకవేళ నచ్చితే కనుక ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నానండి. అలాగే ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసి మీ సపోర్ట్ని ఇస్తారని కోరుకుంటున్నాను. నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదండి, దీనికి కాంబినేషన్గా నేను ఇంట్లో బగారా రైస్ చేశాను. ముక్క సాఫ్ట్గా లోపల వరకు ఉడికి చాలా జ్యూసీగా ఉందండి. మీకు తప్పకుండా నచ్చుతుంది. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్లో కామెంట్ చేయండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.